Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, సెప్టెంబర్ 22, 2025. ఒకరినొకరు ప్రోత్సహించుకొనుడి. ఈనాటి ధ్యానాంశం ఒకరినొకరు ప్రోత్సహించుకొనుడి. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 9 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకరికొకడు క్షేమాభివృద్ధి కలుగచేయుడి. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. 2026 జూలైలో 25 ఏళ్ల నా కుమారుడు డేనియల్ ALS లేక లూ గ్రెహిగ్స్ డిసీజ్ అని పిలువబడే వ్యాధితో మరణించాడు. అది నా జీవితంలో అత్యంత చీకటి గడియ. దేవుడున్నాడు, ఆయన అన్నిటినీ ఎరిగియున్నాడని తెలిసి కూడా నేను ఆ సమయంలో దేవుణ్ణి ప్రతి విషయాన్ని ప్రశ్నించాను. నా కుమారుడు దయగలిగిన, ఇతరులను ప్రోత్సహించే మరియు ప్రేమించే వ్యక్తి. అతడు దానగుణం కలిగినవాడు. అతడేనాడు ఇతరులను ప్రేమించే, వారి పట్ల శ్రద్ధ చూపే తన స్వభావాన్ని పోగొట్టుకోలేదు. చివరికి అతని వ్యాధికి చికిత్స లేదని డాక్టర్లు చెప్పినప్పుడు కూడా అతడు నా వైపు చూసి, మమ్మీ చింతపడకు, దేవునికి నా విషయమై ఒక ప్రణాళిక ఉంది అన్నాడు. అతడు ఇక ఎన్నటికీ బాగుపడడని తెలిసినా కూడా భవిష్యత్తును ధైర్యంతో ఎదుర్కొంటూ నన్ను ప్రోత్సహించేవాడు. ఏది జరిగినా గాని దేవుని యందు విశ్వాసముంచమని డేనియల్ నాకు మాటి మాటికి గుర్తు చేస్తుండేవాడు. ఇతరుల్ని ప్రేమించడం మరియు వారిని ప్రోత్సహించడం ఎంత ప్రాముఖ్యమో గుర్తుంచుకోవడానికి వాడు నాకు సహాయం చేశాడు. ఇతరులను ప్రోత్సహించే హృదయాన్ని దేవుడు నా కుమారుడికిచ్చాడు. ఒకరినొకరు ప్రోత్సహించుకొనుడి అనే బైబిల్ వాక్యం అలవాటైనదిగా, పాత చింతకాయ పచ్చడిలా అనిపించవచ్చు. కానీ అది ఒకరి జీవితంలో ఎంతో మార్పును తీసుకురాగలదు. మనం చెప్పే ఒక చిన్న ప్రోత్సాహకరమైన మాట ఎంతటి సహాయం చేస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఒక ప్రోత్సాహకరమైన మాటను చెప్పడానికి, ప్రోత్సాహకరమైన కార్యం చేయడానికి ఎంత మాత్రమూ ఆలస్యం చేయకుందాం.
నేటి ధ్యానం. నేనీరోజు ఒకరినైనా ప్రోత్సహిస్తాను. ప్రార్థన. ప్రియ ప్రభువా, మేము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటూ మేము కూడా ఆశీర్వదించబడినట్లు ఒకరినొకరు ప్రోత్సహించుకొనుట మాకు నేర్పుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: ప్రాణాంతక వ్యాధులతో పోరాడుతున్నవారు మరియు వారి కుటుంబాలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Betty L Martin, North Carolina, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.